నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ రెండవ వార్డు హరిజనవాడలో టీడీపీ నేత జూగుంట పురుషోత్తం, స్థానిక టీడీపీ కౌన్సిలర్ జూగుంట కళ్యాణ్ ఆధ్వర్యంలో నూట ముప్పై మూడవ అంబేద్కర్ జయంతి వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తనయుడు అర్జున్ రెడ్డి విచ్చేసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. ఈ సందర్భంగా అర్జున్ రెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జన్మదిన వేడుకలు జరుపుకోవడం ఆనందంగా ఉందని అన్నారు. అంబేద్కర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ స్ఫూర్తిగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు.
ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలోని నగర పంచాయతీలో రెండో వార్డులో జరుగుతున్నటువంటి.